ఓ జాక్, జాక్, ఆగు జాక్.
ఓ గేమ్స్, నా వల్ల కాదు, మందు అయిపోయింది, నా చెయ్యిలోనికేస్తున్నాయి గేమ్స్.
మరి ఇప్పుడు ఎలా జాక్? ఇంత పెద్ద దీవిలో ఇప్పుడు నీకు మందు ఎలా దొరుకుతుంది?
ఈ Jack Sparrow ఉన్నాడుగా, ఆ కనిపించింది గేమ్.
ఆ జాక్,
మందుకి మార్గం తెలిసింది.
ఎలా జాక్, ఎలా?
ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళాక అక్కడ చీప్ లిక్కర్ దీవి ఉంటుంది. అక్కడ మనకి మందు అనుకూలంగా ఉంటుంది.
పద జాక్, ఆ చీప్ లిక్కర్ దీవిలోకి వెళ్ళి తాగుతూ చక్కర్లు కొడదాం. కానీ జాక్, జాక్, మనం అంత దూరం ఎలా వెళ్ళగలం జాక్?
అటు చూడు గేమ్స్, దీవికి వెళ్ళడానికి మార్గం దొరికింది. గేమ్ ఓడను దొంగతనం చేసి చాలా రోజులైంది.
అర్థమైంది జాక్.
పద, ఓడను ఎత్తుకెళ్ళిపోదాం.
జాక్, నీకు మందు అలవాటు ఉంది, అలాగే ఆవు దూడకైనా కూడా వేస్తావు. నీకు ఎక్కువ కాలం బ్రతకాలని లేదా?
యమధర్మరాజు మనల్ని ఎప్పుడు పరిశీలిస్తూనే ఉంటాడు గేమ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ఎంజాయ్మెంట్ అనేది ఎంతో అపూర్వమైనది. నేను ఎన్నాళ్ళు బతుకుతాను అనేది ముఖ్యం కాదు, చరిత్రలో ఈ Jack Sparrow పేరు నిలిచిపోవాలి చిరస్థాయిగా. Please subscribe my channel.